రెండు వేల ఇరవై ఐదు జూలైలో డ్రైవర్ రాయుడు హత్య సంచలనంగా మారింది. ఈ డ్రైవర్ రాయుడు ఎవరంటే జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు దగ్గర పనిచేసేటటువంటి ఒక డ్రైవర్, శ్రీకాళహస్తికి చెందినటువంటి వారు. డ్రైవర్ రాయుడిని వీళ్ళే చంపారని అరెస్ట్ అవ్వడం కూడా జరిగింది. తర్వాత ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇలా ఉంటున్నప్పుడు నిన్న ఆదివారం రోజు ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో చనిపోయినటువంటి ఈ రాయుడు కొన్ని విషయాలు అయితే చెప్పాడు. అందులో ఇంచుమించు ఇరవై నిమిషాలు ఉంది. అందులో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రధాన నిందితుడిగా చెప్పడం జరిగింది. బొజ్జల సుధీర్ రెడ్డికి నేను ఆయన అనుచరుడు సుజిత్ రెడ్డి, అలాగే మరికొంతమంది చంద్రశేఖర్, కొట్టే సాయి ప్రసాద్ ద్వారా నేను పరిచయం అయ్యాను. బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరులైనటువంటి వీళ్ళందరూ కలిసి సుజిత్, చంద్రశేఖర్, కొట్టే సాయి ప్రసాద్ వీళ్ళందరూ నాకు కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా సుజిత్ రెడ్డి. ఈ సుజిత్ నాకేం చెప్పాడంటే, నువ్వు కోట వినీత్ దగ్గర పనిచేస్తున్నావు కాబట్టి ఆవిడ యొక్క అసభ్యకరమైనటువంటి వీడియోలు, అంటే ప్రైవేట్ వీడియోలు మాకు పంపిస్తే నీకు ముప్పై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. నేను అందుకు ఒప్పుకోలేదు మొదట. కానీ నీ ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి, నువ్వు దీనికి చేయాల్సిందే, నువ్వు చేయగలవు, నీకు అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. నేను చెయ్యను అని చెబితే నన్ను బెదిరించారు. నువ్వు ఇప్పుడు ఇంతవరకు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, అప్పుడప్పుడు నువ్వు ఆ వినుతికి వ్యతిరేకంగా కూడా మాట్లాడావు, కాబట్టి అవన్నీ మేము వినుతికి పంపించామంటే వినుత చంద్రబాబే నిన్ను చంపేస్తారు, కాబట్టి నువ్వు తప్పకుండా చేయాల్సిందని నన్ను బలవంత పెట్టారు. ముఖ్యంగా సుధీర్ రెడ్డి అనుచరుడైనటువంటి సుజిత్ రెడ్డి ఈయన బలవంతం పెట్టాడు కాబట్టే నేను ఒకసారి వినీత్ రెడ్డి యొక్క వీడియో కూడా షూట్ చేశాను ఆవిడ సోఫాలో కూర్చున్నప్పుడు. అయితే ఆవిడ వెంటనే నాకు సౌండ్ వచ్చి చూసింది. చూసిన తర్వాత ఏమొచ్చేసి ఆ వీడియో చూసి డిలీట్ చేసింది. అప్పుడు నన్ను తీవ్రంగా కొట్టారు, బంధించారు. నా వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు అని అడిగారు. అప్పుడు నేను ఆ బాధలు భరించలేక నా వెనుక వీళ్ళందరూ ఉన్నారని చెప్పేశాను. ముఖ్యంగా సుజిత్, బొజ్జల సుధీర్ రెడ్డి నా వెనుక ఉన్నారు, వాళ్ళే బలవంతంగా వీడియో తీయించారని చెప్పేశాను ఆ వీడియోలో. తర్వాత నన్ను విడిచిపెట్టారు. అలాగే మేము వినీత్ రెడ్డిని, చంద్రబాబుని చంపించాలనుకున్నాం, కానీ కుదరలేదు. కాబట్టి నువ్వే చంపడానికి ప్లాన్ చేయాలి, నీకు ముప్పై లక్షలు కాబట్టి అరవై లక్షలు ఇస్తాం, నీ జీతం ఇప్పుడు తొమ్మిది వేలు కాబట్టి నీకు పంతొమ్మిది వేలు జీతం ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం, నీకు ఇంకేమైనా సౌకర్యాలు కావాలంటే ఇస్తామని బొజ్జల సుధీర్ రెడ్డి కూడా అన్నాడు. నేను వినీత్ రెడ్డి గారి దగ్గరే పనిచేస్తాను, ఎందుకంటే ఆవిడకి పదవి వస్తే నాకు కారు, ఒక ఇల్లు కూడా ఇస్తామన్నారు, అందుకే కుటుంబ సభ్యులు కూడా ఆవిడ దగ్గరే పనిచేయమన్నారు, కాబట్టి నేను ఇక్కడే పని చేస్తానని అంటే సరే అయితే నువ్వైతే వాళ్ళని చంపడానికి ప్లాన్ చేయాలి, తప్పదు, నీకు అరవై లక్షలు ఇస్తాం, ఇంకా కావాలంటే ఇంకా పైన ఎక్కువ డబ్బులు ఇస్తామన్నారు. అలాగే నాకు రెండు లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, ఇంకా సరిపోవంటే మరో ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. అలా రెండు సార్లు చంపడానికి కూడా ప్లాన్ చేశాం, కానీ కుదరలేదు అన్న విధంగా డ్రైవర్ రాయుడు అయితే ఆ వీడియోలో చెప్పినట్లు ఉంది. అయితే ఈ వీడియో వినుత అలాగే ఆమె భర్త చంద్రబాబు బలవంతంగా చెప్పారా, లేకపోతే నిజంగానే రాయుడిని వాళ్ళందరూ బెదిరించేలా చేయించారన్నది ఇంకా తెలియరాలేదు. మొత్తానికి ఒక డ్రైవర్ని అయితే చంపేశారు. ఇలాంటి దారుణాలు ఉన్నాయంటే రాజకీయ నాయకుల దగ్గర పదవి కోసం ఎలాంటి గడ్డైనా తింటారు. సామాన్యుడిని చంపేస్తున్నారు ఎక్కడికక్కడ. ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి కూడా బయటకు వచ్చాడు, నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఆ వీడియో బలవంతంగానే తీశారు, ఆ వీడియో చూస్తే అర్థమవుతుందంటూ ఆయన ఇప్పుడు వచ్చి బయటికి చెప్తున్నాడు. మొత్తానికి ఒక నిండు ప్రాణాన్ని అయితే తీసేశారు. ఆయన కూడా అంతే, ఇప్పుడు తప్పక ఒప్పుకోవాల్సి వచ్చిందా, లేకపోతే డబ్బు కోసం ఒప్పుకున్నాడా, లేకపోతే ఏంటనేది తెలియదు అసలు. ఇదంతా ఒక పెద్ద మహాసముద్రం. రాజకీయాలంటే భయం పుట్టేది దీనికోసమే. ఇంత దారుణమైనటువంటి మనస్తత్వాల్లోకి వెళ్ళిపోతారు. సున్నితమైనటువంటి మనస్తత్వం నుంచి రాజకీయాల్లోకి దూరిన తర్వాత వాళ్ళ మనసులు ఏమవుతాయో తెలియదు మరి.